హలో ఫ్రెండ్స్, ఈ ముగ్గు పదిహేడు చుక్కలు తొమ్మిది వచ్చేంత వరకు మధ్య చుక్కండి. ముందు ఇలా చుట్టూ ఈ పువ్వు గీసుకోవడమే. వేసాను, అన్నీ అయిపోయినాయి. తర్వాత మళ్ళీ మధ్యలో వేసేదానికి అటు ఇటు కన్ఫ్యూజ్ కాకుండా లెక్క పెడుతున్నాను, ఇంకా మళ్ళీ తప్పుపోద్దని. ఇంకా ఇలా ఆ పువ్వుకి ఈ పువ్వుకి గీసి మధ్యలో ఇలా బాగుంటుంది ముగ్గు. చుట్టూ గీసేసాను చూడండి, చుట్టూ అయిపోయినాయి. మళ్ళీ మధ్యలో వాటికి కూడా ఇలాగే గీయాలి. ఇవి కూడా చుట్టూ అయిపోయాయి. ఇంకా మధ్యలో వీటికి మాత్రం ఇట్లా వేసాను. ఇవన్నీ అయిపోయినాయి. తర్వాత కలర్స్ వేసాను చూడండి. Thank you for watching friends.